గుంటూరు జిల్లా కాకుమాను మండల కేంద్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో ముఖ్య అతిథులుగా పత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ బాలసాని కిరణ్ కుమార్, మండల జెడ్పీటీసీ ముజావర్ గుల్జర్ బేగం, ఎంపీపీ రామినేని శ్రీనివాసరావు, మండల వైసీపీ నాయకులు పెద్ది మురళీకృష్ణ, ఎంపీటీసీలు నెప్పల్లి సౌజన్య, అలేఖ్య, పరమేశ్వరరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వర్ధిల్లాలి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వర్ధిల్లాలి బాలసాని, వర్ధిల్లాలి కిరణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలసాని కిరణ్ గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జై జగనన్న, జై జగనన్న. అమ్మ ఒక్క నిమిషం కొంచెం పక్కనమ్మా. వర్ధిల్లాలి సీఎం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జై జగన్.
వర్ధిల్లాలి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. Happy birthday to Jagananna. జగనన్నకు ఒకసారి అందరూ గట్టిగా హ్యాపీ బర్త్డే చెప్పాలి.
కానీ కానీ జక్రియా జక్రియా కూడా చెప్పు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ప్రెస్ వాళ్ళు ఫోటో తీసుకుంటున్నారు, దానికి ఒక్కసారి కేక్. జై జై జగనన్న, వర్ధిల్లాలి కిరణ్ నాయకత్వం, వర్ధిల్లాలి కిరణ్ కుమార్ గారి నాయకత్వం.